ఈరోజు dalmia cement factory Jamrod నియోజకవర్గం మైలవరం మండలంలో dalmia cement factory ఏదైతే కట్టారో ఆ dalmia cement factory అక్కడ కట్టడానికి ముందు ఏదో ఒక వరద వచ్చిందంటే పైనున్నటువంటి చెరువుల నుంచి పైన నుంచి పైనుంచి వచ్చే వరద నీరు దాదాపుగా ముప్పై మూడు వేల క్యూసెక్కుల వరద నీరు. అంటే మనందరికీ తెలుసన్న, గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో విజయవాడ దగ్గర బుడమేరు వరద వచ్చినప్పుడు ఎంతైతే వరద వచ్చిందో దానికి సమానమైనటువంటి వరద అక్కడ వచ్చేది. అక్కడ వచ్చినప్పుడు ఇంతకుముందు దాల్మియా లేని సమయంలో ఆ వరద నీరు అనేది సాఫీగా వెళ్తూ వచ్చి కుందు నదిలో కలిసేదన్న. అయితే dalmia cement factory అక్కడ అడ్డంగా కట్టడం వల్ల ఈరోజు అక్కడ ఉన్నటువంటి నవాబుపేట, దుగనపల్లె గ్రామాలు ముంపుకు గురవడమే కాకుండా దాదాపుగా ఐదు వందల ఎకరాలు పంటలు, పంట పొలాలు కూడా ముంపు గుర కోత గురవుతున్నాయి, పంటలు నాశనం అవుతున్నాయి. అక్కడ dalmia cement factory వరద ప్రవాహానికి అడ్డంగా కట్టారని సాక్షాత్తు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చారు. అంతేకాకుండా ఇప్పుడు dalmia cement factory వాళ్ళు ఇక్కడ ఇన్ని ప్రధాన ఇన్ని ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా రెండవ యూనిట్ కోసం అని చెప్పేసి ఎక్స్పాన్షన్కి వెళ్తూ ఉన్నారు. ఆ ఎక్స్పాన్షన్కి వెళ్ళ వెళ్ళడం కోసం ఒక ప్రజాభిప్రాయ సేకరణ గత మార్చి ఇరవై ఏడవ తారీఖున ప్రజాభిప్రాయ సేకరణ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రజాభిప్రాయ సేకరణలో గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఆర్డీఓ గారు, chief environment officer Kurnool region వారు, అలాగే ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ కడప రీజన్ వారు కూడా పాల్గొనడం జరిగింది. అదే మీటింగ్లో, అదే పబ్లిక్ హియరింగ్లో కలెక్టర్ గారు కూడా క్లియర్గా చెప్పారు, ఇక్కడ dalmia cement factory అనేది ఇక్కడ కట్టడం వల్ల వరద అనేది వరద ప్రవాహానికి అడ్డంగా కట్టడం వల్ల నవాబుపేట, దుగనపల్లె గ్రామాలు ముంపుకు గురవుతున్నాయి, పంట పొలాలు నాశనం అవుతున్నాయి, పంటలు కోత గురవుతున్నాయి, పొలాలు కోత గురవుతున్నాయని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారు. ఏమని చెప్పారంటే ఆ కాల్వ కెనాల్ను తవ్వించడానికి గాను మరియు అక్కడ ఉన్నటువంటి కొన్ని పొలాలను కూడా అక్వైజేషన్ చేయడానికి గాను దాదాపుగా నూట అరవై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పేసి ఒక ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక ఎస్టిమేషన్ ఇచ్చారు. అయితే ఈ సమస్య ఇంతవరకు కనీసం కనీసం ప్రస్తావన కూడా లేకోకుండా వాళ్ళు రెండో ప్లాంట్ కోసం అని చెప్పేసి ఎక్స్పాన్షన్ కోసం వెళ్తామని చెప్పేసి ఎన్ఓసి కోసం ప్రయత్నం చేస్తున్నారు. మరొక ప్రధానమైన సమస్య బ్లాస్టింగ్. దాల్మియా వాళ్ళు బ్లాస్ట్ చేస్తున్నటువంటి బ్లాస్టింగ్ వలన నవాబుపేట, దుగనపల్లె గ్రామాల్లో ఇల్లు చీలిపోయి కూలిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి. గతంలో కూడా అక్కడ నవాబుపేట గ్రామంలో ఒక మిద్దె కూలి పది మంది చనిపోవడం కూడా జరిగింది.
అదేవిధంగా మరొక ప్రధానమైన సమస్య పొల్యూషన్. పొల్యూషన్ కూడా dalmia cement factory నుంచి వెలువడుతున్నటువంటి కాలుష్యం వలన నవాబుపేట, దుగనపల్లె గ్రామాల గ్రామాలు, చిన్నకొమెర్ల పంచాయతీకి సంబంధించి, తలవంచిపట్నం పంచాయతీకి సంబంధించి మాధవాపురం పొలాలు, ఇవన్నీ కూడా పొల్యూషన్ వల్ల పొలాలు పొలాలు నాణ్యత కోల్పోతున్నాయి, పంటలు కూడా దిగుబడి రావట్లేదు అని చెప్పేసి పబ్లిక్ హీరింగ్లో లేవని ప్రజలు లేవనెత్తారు. దానికి కూడా కలెక్టర్ గారు స్పందిస్తూ ఒక టీంని ఏర్పాటు చేసి తొంభై రోజుల లోపలనే ఆ టెక్నికల్ టీము ఇచ్చిన నివేదిక ప్రకారం తప్పకుండా ఆ పొలాలకు సంబంధించిన వాళ్లకు కాంపెన్సేషన్ చెల్లించేటట్లుగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి దాల్మియా వారికి మేము మేము ఆర్డర్లు ఇస్తున్నామని చెప్పి దాల్మియా వారు ఒప్పుకున్నారని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. మరొక విషయం ఏంటంటే పబ్లిక్ హీరింగ్ రోజు సాక్షాత్తు కలెక్టర్ గారే ఒక మాట చెప్పారు. మీకు ఇక్కడ ఆరు ఆరు ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటి కూడా నేను దాల్మియా హెడ్ ఆఫీస్ యాజమాన్యంతోనే మాట్లాడాను. యాజమాన్యం కూడా నాకు లిఖితపూర్వకంగా రాసిచ్చారు. అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ మేము మేము పూర్తిగా శాశ్వత పరిష్కారం చూపిస్తాం. ఏదైతే ఇందాక మాట్లాడామో వరద ప్రవాహానికి సంబంధించి కెనాలు తవ్వించడం కానీ, పొల్యూషన్కి సంబంధించిన కాంపెన్సేషన్ చెల్లించడం కానీ, అంతేకాదు dalmia cement factory వలన వస్తున్న వెలువడుతున్నటువంటి కాలుష్యం వలన అక్కడ నవాబుపేట, దుగనపల్లె గ్రామంలో ఒక చిన్న రెండు గ్రామాల్లో దాదాపుగా ఒక అరవై నుంచి డెబ్బై మంది క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారంటే, అదేవిధంగా డయాలసిస్తో బాధపడుతున్నారు. ఇలాంటి శాశ్వత జబ్బులే కాకోకుండా ఈ ఆస్తమాకు సంబంధించిన జబ్బులు కానీ ఇలాంటి అనేకమైనటువంటి జబ్బులతో బాధపడుతున్నారని చెప్పేసి చెప్పి ఆయనే చెప్పారు కలెక్టర్ గారు. ఇలాంటి సమస్యలు ఉన్నాయి, మేము ఒక డాక్టర్ల బృందాన్ని కూడా పంపించి ఆ డాక్టర్ల బృందం ద్వారా ఎవరైతే సమస్యలతో బాధపడుతున్న ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వాళ్లకు పది లక్షలు కానీ హైదరాబాద్ లాంటి కార్పొరేట్ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ దాల్మియా ద్వారానే ట్రీట్మెంట్ చేయించే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటాం. ఇవన్నీ కూడా తొంభై రోజుల్లోనే జరుగుతాయని చెప్పేసి కలెక్టర్ గారు ఆ రోజు పబ్లిక్ హీరింగ్లో చెప్పడం జరిగింది. తొంభై రోజులు కాదన్నా ఈ రోజుకి ఎనిమిది నెలలు పూర్తయింది. ఇంతవరకు ఒక్క పరిష్కారం కూడా, పరిష్కార మార్గం కూడా వెతకడం లేదు వాళ్ళు.
ఆ రోజు పబ్లిక్ హీరింగ్లో మార్చి ట్వంటీ సెవెంత్న కేవలం మూడే మూడు నెలల్లో గౌరవ కలెక్టర్ గారు చాలా అంటే చాలా హామీలు ఇచ్చినారు మా గ్రామానికి సంబంధించి. మొట్టమొదటిది బ్లాస్టింగ్ సంబంధించి అయితేనేమి, వరదలకు సంబంధించినది అయితేనేమి, అదేవిధంగా ఈ డస్టు ప్రధానమైన సమస్య ఏంటంటే డస్టు. ఆ డస్ట్ తోటి ఎక్కువగా నష్టపోయే గ్రామం ఏదైనా ఉందంటే అది దుగనపల్లె గ్రామం మాత్రమే. మా గ్రామంలో కేవలం యాభై నుంచి అరవై కుటుంబాలు కలిగిన గ్రామం, ఓన్లీ ఎస్సీలు మాత్రమే ఉన్న గ్రామం అది. అంత చిన్న గ్రామానికి ఇప్పటి వరకు ఏ సమస్యను వాళ్ళు పరిష్కరించలేదు. ఇంకోటి నవాపేట గ్రామ ప్రజలు వాళ్ళు బ్లాస్టింగ్ తోటి సమస్య సమస్య పడుతున్నారు, మళ్ళీ వరదలతోటి కూడా. ఇంకోటి బ్లాస్టింగ్ బ్లాస్టింగ్ అని చెప్పినాం కదా, ఆ బ్లాస్టింగ్ కలెక్టర్ గారు చెప్పిన రోజు నుంచి హెవీ బ్లాస్టింగ్ అయితే ఖచ్చితంగా చేస్తున్నారు వాళ్ళు.
ఈ మూడు నెలల్లో ఏదైతే వాళ్ళు సమస్యను పరిష్కరించి దాని తర్వాత మీ గ్రామాన్ని రీలొకేట్ చేస్తామని చెప్పి ఇంతవరకు అయితే దాని గురించి ఏ అధికారి రాలేదు. వచ్చిన ఎంఆర్ఓ అయితే జస్ట్ కలెక్షన్, ఒక పేపర్ కలెక్షన్ తీసుకొని ఆధార్ కార్డు, రైస్ కార్డు అవి తీసుకొని మాత్రమే అవి తీసుకొని పోయినాడు. మళ్ళీ మేము ఇంకోసారి అతని దగ్గరికి వెళ్తే మాకు విఆర్ఓ మాకు మీ దగ్గర నుంచి ఏమి ఇవ్వలేదు, మాకు కలెక్టర్ గారు ఆర్డర్ పాస్ చేయలేదు, ఇంకోటి ఆర్డీఓ గారు మాకు ఏ విధమైనటువంటి ఆర్డర్స్ పాస్ చేయలేదు అనే అనేటువంటి సాకులు చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే మా మేమందరం రైతులమే వచ్చిన వాళ్ళం కూడా. ఎలా అంటే రైతులుగా ఉన్నటువంటి మేము నాణ్యమైన పంటను పండించలేకపోతున్నాం, నాణ్యం నాణ్యంగా ఆరోగ్యంగా లేకపోతున్నాం అనేది మా బాధ. ఇవి అధికారులు అనే వాళ్ళు నాణ్యంగా ప్రజలకు నాణ్యమైన న్యాయం ఎందుకు చేయలేకపోతున్నారు? అధికారం మీ చేతుల్లోనే ఉంది. చిన్న గ్రామాలకు ఒక్క పరిశ్రమ ద్వారా చుట్టుపక్కల ఉన్నటువంటి నాలుగైదు గ్రామాలకే మీరు సమస్యను పరిష్కరించలేకపోతే ఒక జిల్లాలో ఎన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఎన్ని మైనింగ్ బ్లాస్టింగ్లు ఉన్నాయి, ఎన్ని ఎన్ని వరద ప్రాంతాలు ఉన్నాయి, ఇంకా ఏ ఏ ఎలా మీరు సమస్యలను పరిష్కరిస్తారు?